నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలకు కొత్త మెనూ వచ్చింది. అలాగే ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు శుభవార్తని చెప్పుకోవచ్చు. కడప జిల్లా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు మధ్యాహ్నం భోజనం మెనూను ప్రభుత్వం సవరించింది. సోమవారం ప్రకటించిన మెనూ వివరాలు ఇలా ఉన్నాయి. సోమవారం రోజు మధ్యాహ్నం తెల్లన్నం, సాంబారు, చిక్కీ, ఎగ్ ఫ్రై అయితే పెడతారు. అలాగే మంగళవారం రోజు పులిహోర, పుదీనా చట్నీ, కోడిగుడ్డు, అలాగే రాగి జావా అందించనున్నారు. అలాగే బుధవారం తెల్లన్నం, కూర, కోడిగుడ్డు, చిక్కీ అయితే అందించనున్నారు. అలాగే గురువారం పలావు, గుడ్డు, రాగి జావా. శుక్రవారం తెల్లన్నం, కోడిగుడ్ల కూర. శనివారం తెల్లన్నం, టమోటా పప్పు లేదా పప్పుచారు, ఏదైనా స్వీటు పెడతారని చెప్పి దీనికి సంబంధించి కొత్త మెనూను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సవరించడం జరిగింది. దీంతో ఆంధ్రప్రదేశ్ మరియు కడప జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో ఈ యొక్క మెను ఇప్పుడు అందుబాటులోకి వచ్చింది. అలాగే శనివారం తప్పితే ప్రతిరోజు మనం చూసుకుంటే పోషక ఆహారం ఉండాలని చెప్పేసి పిల్లలకు కోడిగుడ్డు అయితే అందిస్తూ ఉన్నారు. అలాగే పిల్లలకు డొక్కా సీతమ్మ పథకం కింద మధ్యాహ్న భోజనం పథకం అందిస్తూ ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.